చూసుకున్నట్లయితే మహిళా హోంగార్డ్ ఇంటికి వెళ్ళిన హోంమంత్రి అనిత. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, విజయనగరం జిల్లాలో మనం చూసుకున్నట్లయితే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా హోంగార్డ్ అంటే హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారు అనుకోని అతిథిగా ఓ మహిళా హోంగార్డ్ ఇంటికి అయితే వెళ్ళారన్నమాట. విజయనగరం జిల్లా పోలీస్ క్వార్టర్స్లో నివాసం ఉంటున్న సీనియర్ మహిళా హోంగార్డ్ ప్రమీల ఇంటికి వెళ్ళి ఆమెకు మహిళా దినోత్సవం శుభాకాంక్షలు అయితే తెలిపారనమాట.
బాబాయ్ గారేంటి ఏదో బండి ముందు ఇడ్లీ దోశ అమ్మినట్టు అలా అంటున్నారు? ఆడం కాదమ్మాయి, అడుగుతున్నారు. మీకు మర్యాదలు చేయటం కోసం ఇడ్లీ వడ దోశలు ఏం కావాలని అడుగుతున్నారు.
ప్రమీల ఆమె కుటుంబ సభ్యులతో కాసేపు అయితే ముచ్చటించిన హోంమంత్రి అనిత గారు వారి యోగక్షేమాలను అయితే అడిగి తెలుసుకోవడం అయితే జరిగింది. అనంతరం మహిళా హోంగార్డులకు చీర, పండ్లు అందజేశారనమాట.
అలాగా, చేతులు కాళ్ళు కలకల్లాడాలి.
మంత్రి వెంట ఎమ్మెల్యే అతిథి విజయలక్ష్మి గజపతిరాజు కూడా ఉండడం అయితే జరిగిందనమాట.
చుట్టాలు వచ్చాక మర్యాద వద్దు, ప్లేట్లు కలకల్లాడిపోవాలని అంటారు కదా, అలా మర్యాద.
సో ఈ విధంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు ఈ విధంగా ఉద్యోగులకైతే సర్ప్రైజ్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట ఈవిడ.
అయ్ బాబోయ్, అల్లుడు గారి కళ్ళు ఇందాకటి నుంచి తెగ ఎతికేస్తున్నాయి.
సో ఇది మనకి ఉద్యోగులకు సంబంధించి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.